ఫ్రీగా ఫ్రీగా పదండి పదండి ఖాళీ పదండి.
లైట్ లైట్
ఫ్రీగా ఫ్రీగా కంగారు పడుతుందా?
ఈ ఇష్యూ తీసుకొచ్చి మీ దగ్గర మేమే తీసుకొచ్చాం సార్.
మేము ఏం లేమ్మా,
అదేంటనుకున్నారు, బయట నుంచి స్మెల్ వచ్చేస్తున్నాను సార్. అదేం చేయాలనుకో మొత్తం స్మెల్ అంతా బయటకు వచ్చేసి మొత్తం అందరికి గొడవలు. ఒకళ్ళు ఒకళ్ళు పడిపోయారంటే మరి తర్వాత ఒకళ్ళు పడిపోయారంటే ఏదో మామూలుగా వచ్చి పడిపోయారు. ఇన్ఛార్జ్ కానీ ఒక్కళ్ళు రాలేదు సార్.
కంగారు పడుతుంది, తొయ్యకండి తొయ్యకండి.
ఇదే కలెక్టర్ గారు అంటే ఒక ఇంట్లో ఫ్రిడ్జ్కి ఈ ఈ ప్రైవేట్ ఫ్యాక్టరీలకి సమానం అని సార్.
తీసుకో.
అందరూ బయటకు వచ్చేస్తున్నారు. చెయ్యి అన్న, అన్న ప్లీజ్ అన్న చెయ్యి.
ఆక్వా ఫుడ్ పార్క్ మాకు వద్దు అని, ఆక్వా ఫుడ్ పార్క్ మాకు వద్దు అని తొందూరులో కదా, ఆక్వా ఫుడ్ పార్క్ మాకు వద్దు అని
ఎవరికి వస్తలేదయ్యా.
తొందూరులో తొందూరులో గత రెండు సంవత్సరాలుగా, సంవత్సరంన్నర కాలంగా ఎందుకు వద్దంటున్నారు గ్రామస్తులు? ఎందుకు ఈ ఫ్యాక్టరీ ఇక్కడ వద్దు, ఇటువంటి ఆక్వా ఫుడ్ పార్కులు కానీ ఇటువంటి ఏదైనా పెట్టాలనుకుంటే సముద్ర తీరంలోనే పెట్టండి అని చెప్పి ఎందుకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడ ఎందుకు అక్కడ గ్రామస్తులు ఎందుకు గొడవలు చేస్తున్నారు అని అంటే కారణం ఇవాళ మీ అందరికీ కూడా ఈ కారణం అర్థమైంది. ఇవాళ వీళ్ళంతా కూడా చిన్న చిన్న పిల్లలు. ఒక్కసారి పిల్లల్ని గమనించండి. అందరూ చనిపోయిన వాళ్ళందరూ కూడా ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ పిల్లోళ్ళే. ఏమో జీరో పొల్యూటెంట్ ఇది అని చెప్పి మోసం చేస్తారు. మరోవైపు ఏమో వీళ్ళల్లో మాటలకు తేడా వస్తూ మరోవైపున పైప్ లైన్ వేస్తామని అంటారు. రకరకాలుగా ఇవాళ చేస్తూ ఉన్నారు. ఇంకా అన్నిటికన్నా ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ముప్పై టన్నుల కెపాసిటీ ప్లాంట్కి ఇది పరిస్థితి. ఇక మూడు వందల యాభై టన్నుల పక్క కెపాసిటీ ఉన్న ప్లాంట్ అది వస్తూ ఉంది తుండూరులో. ఇంకా దాని పరిస్థితి ఏమిటి? ఇంకా ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఈ ముప్పై టన్నులు ఆపరేట్ చేసేది ఒకే యాజమాన్యం, వాళ్ళే కదమ్మా, ఒకే ఆన ఆనందాన్ని వాళ్ళేనమ్మా, అదే యాజమాన్యం. మళ్ళీ అక్కడ మూడు వందల యాభై టన్నుల కెపాసిటీ తుండూరులో కట్టేది కూడా మళ్ళీ వాళ్ళే. అంటే యాజమాన్యాలు ఇక్కడేమో కలెక్టర్లే, ఇక్కడేమో మేము వస్తున్నాం కదా అని చెప్పి గొడవ పెద్దదవుతుంది అని చెప్పి భయపడి ఏకంగా యూనిట్ని సీజ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
కిందకి వస్తుండే.
సీజ్ చేసి వీళ్ళకు కాంపన్సేషన్ డిక్లేర్ చేశారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు తెలుసు, కలెక్టర్ గారికి తెలుసు, అందరికీ తెలిసినా కూడా, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అందరికీ తెలిసినా కూడా ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ ఒక్కొక్కసారి జీరో పొల్యూటెంట్ అని, దీంట్లో పొల్యూషనే లేదని చెప్పి మనకు చెవులో పూలు పెట్టారు. పొల్యూషన్ ఉంది అని చెప్పి నిజంగా ఇవాళ రుజువైంది. ఆ పొల్యూషన్లోకి వెళ్ళి ఆ పొల్యూషన్ని క్లీన్ చేసి ఆ పొల్యూషన్ను పంట కాలువల్లో వేసే కార్యక్రమంలో భాగంగా ఐదు మంది చనిపోయారు. అంతే కదా ఏడుకొండలన్న, అంతే కదా? దాంట్లో ఐదు దాంట్లో భాగంగా ఐదు మంది చనిపోయిన పరిస్థితులు మన కళ్ళ ముందునే కనిపిస్తూ ఉంటే మరి పొల్యూషన్ లేదు అని ఏ రకంగా వీళ్ళు చెప్పగలుగుతారు? ఈ మాదిరిగా చెప్పడం ధర్మమేనా అని అడుగుతాను.